నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారుల తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ప్రవాసులే లక్ష్యంగా భద్రతా తనిఖీలను నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ లోని రెసిడెన్సీ వ్యవహారాల విభాగం అధికారులు జిలీబ్ ఆల్ షువైక్, ఫర్వానియా, ఫాహిల్ ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించి రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన 120 మంది ప్రవాసులను అదుపులోకి తీసుకున్నారు. అలాగే నకిలీ గృహ కార్మికుల కార్యాలయం పైన దాడి చేసి మరొక ముగ్గురిని అదనంగా అరెస్టు చేసినట్లు అధికారులు తెలిపారు. అలాగే మొత్తంగా 123 మంది ప్రవాసులను అదుపులోకి తీసుకొని వారిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలిపారు. అలాగే వీరిపైన చట్టపరమైన చర్యలు పూర్తి చేసిన తర్వాత వారిని కువైట్ దేశం నుంచి బహిష్కరించనున్నారు. అలాగే కువైట్ దేశం నుంచి బహిష్కరించే ప్రక్రియ ఏదైతే ఉందో అది ప్రవాసుల కోసం అలాగే ఉందని చెప్పి, అలాగే గత 3-4 రోజుల క్రిందట మనం చూసుకుంటే 2020 సంవత్సరానికి ముందు ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో 2020 మార్చి 1వ తేదీకి ముందు ఎవరికైనా అకామా అయిపోయి ఉంటే వాళ్ళ యొక్క అకామా రెన్యువల్ చేసుకోవాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. ప్రకటించిన 24 గంటల్లోపు మనం చూసుకుంటే ఆ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. కాబట్టి కువైట్ లో ఉన్న ప్రవాసులపైన తనిఖీలు కొనసాగుతాయి. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని దేశ బహిష్కరణ చేస్తామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.